గట్టిగా చప్పట్లతో మన సర్పంచ్ గారిని శ్రీను, ప్రశాంత్, దేవులా నాయక్, రా మహేష్, సాయి, రేణుక రండి. అసలు మీరే రండి తల్లి, నిలబడండి. ఇంకో విజయ, వీరితో పాటు ఇంకా నలుగురు ఉంటారు గ్రామ పంచాయతీ మెంబర్సు, వాళ్ళు రేపు వస్తారో ఏమో. ఒకసారి ఈ కొత్త బృందానికి, ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు మొత్తం మన పిరమిడ్ను కైలాసపు నీళ్ళే చూసుకుంటారు, ఎందుకంటే పక్కనే ఉంటారు. గట్టిగా చప్పట్లతో వారికి మంచి శక్తి ఈ 5 సంవత్సరాలు మొత్తం అభివృద్ధి చేయాలని చెప్పి వారిని కోరుకుంటూ,
పిరమిడ్ ధ్యాన కేంద్రానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారము. అదేవిధంగా మా గ్రామ పంచాయతీ పాలక మండలి నుంచి మేము ఎల్లవేళలుగా సార్ని సహకరిస్తామని ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మా భాస్కర్ రెడ్డి సార్కి మా పాలక మండలం నుంచి, మా తాండా నుంచి, మా రెండు తాండాలు ఒక అన్మాస్పల్లివి ఆమ్లెట్గా ఉన్నాయి కాబట్టి వాళ్ళ తరపు నుంచి కూడా మా యొక్క గ్రామ పంచాయతీ నుంచి, మా యొక్క పాలక మండలి నుంచి శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నాను. Thank you.
ఉప సర్పంచ్ మహేష్
Patriji
highly qualified అండి, chartered accountant highly qualified. గట్టిగా చప్పట్లతో.
Patriji ధ్యాన మహాయాగానికి విచ్చేసిన జానులందరికీ నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అన్మాస్పల్లి గ్రామ పంచాయతీ తరపున మేము నూతనంగా ఎన్నికైన నేను ఉప సర్పంచ్ని. మా యొక్క సహాయ సహకారాలు ఈ 5 ఏళ్ళు ఎల్లవేళలా భాస్కర్ రెడ్డి సార్ గారు కానీ పిరమిడ్ ట్రస్ట్కి కానీ ఎల్లవేళలా మేము అందిస్తామని కోరుకుంటున్నాము. Thank you, thank you very much.
Patriji Dhyanamahayagam తరపున సన్మానం చేసుకున్నాము. ఇప్పుడు భాస్కర్ రెడ్డి గారి తరపున సన్మానం చేసుకుంటున్నాము.
बुद्धं शरणं गच्छामि।
Thank you అండి, thank you.